హాయ్ అండి, welcome to Hasika Vlog. ఈరోజైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేసుకుంటున్నామండి. సండే స్పెషల్. మేము కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఎగ్స్ అయితే ఉడకబెట్టి హాఫ్ హాఫ్ అయితే చేసుకున్నానండి. ఒక ఐదు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నా. వెల్లిపాయలను కారం వేసి దంచుకుందాం. ఇక్కడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి, కర్రీకి సరిపడినంత ఆయిల్. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైంది. వెల్లుల్లిపాయలు అయితే గుండెకి చాలా మంచిదండి. వీలైనంత వరకు వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఓకే అండి, ఇక్కడైతే ఉల్లిపాయ ఎగుతూ ఉంటుంది. మనం వెల్లుల్లిపాయలు దంచుకుందాం. ఇది ఒక పెద్ద ఎల్లిగడ్డ అండి, పెద్ద సైజు. ఒక టీ స్పూన్ కారం. కారం బాగా కారం ఉందండి మా కారం అయితే. హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఈ ఉల్లిపాయలలో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం, ఇవి తొందరగా వేగుతాయి. ఇప్పుడైతే ఇవి దంచుకుందామండి. కారం, ఉప్పు, ఎల్లిపాయలు మెత్తగా దంచుకోవాలి. ఇది ఎత్తిగా వేడన్నంలో కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది ఎల్లిపాయ కారం. ఇంకా చాలు, ఇంత మెత్తగా చాలు. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే చూసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగినాయి. ఒకసారి బాగా కలుపుకొని పసుపు వేసుకోవాలండి తగినంత. ఓకే, పసుపు అయితే వేగిందండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం వేసుకుందాం.
ఎల్లిపాయ కారం మంచిగా కనబడుతుంది కదా.
వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది.
ఆ.
ఇది కొద్దిసేపు వేయించుకోవాలి చిన్న మంట మీద. ఎల్లిపాయ కారం, ఉల్లిపాయలు కొద్దిసేపు వేయించుకోవాలి.
ఆ. ఎగ్స్ ఎప్పుడైతావు మరి?
కొద్దిగా ఇది పచ్చివాసన పోయినాక. ఇప్పుడు మనం ఆ రోలు అలా దంచుకున్నాం కదా, అది కడిగి ఆ వాటర్ కూడా దీంట్లోనే వేస్తాను నేను.
ఆ. ఆహా, వాటర్ పోస్తే అన్న చేస్తారు ఇట్లనా?
గ్రే మనం ఇందాక ఇలా దంచుకున్నాం కదా అండి, ఇలా కొన్ని వాటర్ వేసిన చిన్న గ్లాసు, ఈ వాటర్ కూడా దీంట్లోనే వేస్తున్నా. బాగా కలుపుకొని కొంచెం దగ్గరికి రావాలండి ఈ వాటరు.
మా వంట రూమ్ దగ్గర చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మా మిస్సెస్ రోజు వంట వండకుండా ఇటు పక్కకి
ఆహా ఓకే అండి, ఇది కొంచెం దగ్గరికి రావాలి. వాటర్ అంతా దగ్గర గుంజుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఓకే, ఇది కొంచెం దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు మనమైతే ఎగ్స్ వేసుకుందాం.
ఇట్లా మధ్యలో కట్ చేసినావా?
మధ్యలకు ఈ కారం అనేది పోతుంది. మా అమ్మ చేసేది అప్పుడు అప్పుడు
మ్మ్. మ్మ్.
మళ్ళీ కలుపుకోవాలి. దీంట్లో కొత్తిమీర, ఇవి కరివేపాకు ఇవి ఏం అవసరం లేదండి. ఎల్లిపాయ ఫ్లేవరే తెలవాలి మనకు, చాలా బాగుంటుంది.
ఇది న్యాచురల్ వంట.
ఒక టూ మినిట్స్ వేయించుకుంటే మన వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే రెడీ.
మ్మ్.
ఓకే అండి, మా అన్నం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం, కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సండే స్పెషల్ అయితే ఎల్లిపాయ కారం వేడి వేడి అన్నం తింటామండి మేము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి. Thank you for watching. Bye అండి.